Welcome to my channel Maha Storybook. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మార్గశిర లక్ష్మీవారపు నోము కథ గురించి చెప్పుకుందాం. ఒక పల్లెలో ఒక బ్రాహ్మణ బాలిక ఉండేది. ఆమె మట్టితో లక్ష్మీ బొమ్మను చేసి ఆడుకునేదట. సవితి తల్లి తన బిడ్డనెత్తుకొనుటకు గాను ఆ బాలికకు ఒక బెల్లం ముక్క పెట్టేది. బెల్లం ముక్కను ఆమె లక్ష్మీ బొమ్మకు నైవేద్యం పెట్టి బిడ్డను ఆడించేది. కొంతకాలానికి ఆమెకు యుక్త వయసు రాగానే పెళ్లి అయ్యింది. ఆమె అత్తవారింటికి వెళ్ళుచు తన బొమ్మలను తనతోనే తీసుకువెళ్ళింది. ఆమెతో మహాలక్ష్మి కూడా వెడలిపోయెను. అందుచే అత్తవారింట ఆమెకు సకల సంపదలు కలిగెను. పుట్టింట గర్భదారిద్ర్యము దాపరించెను. ఆ సంగతి తెలుసుకుని ఆమె తన తమ్ముణ్ణి రప్పించి ఒక చేతి కర్రను దొలిపించి అందులో వరహాలు పోసి దాన్ని అతనికి ఇచ్చెను. అతడు దానిని తీసుకువెళ్ళుచు దారిలోనొక చెట్టునకు చేరవేసి కాలకృత్యములు తీర్చుకునుచుండెను. అంతలో ఆ ద్రోవను బోవార కర్రను తీసుకుని పోయేది. అతడు వచ్చి కర్రను వెతకగా అది దొరకలేదు. చేయనది ఏదీ లేక ఇంటికి పోయెను. కొన్నాళ్ళకామె తమ్ముళ్లకు మళ్ళీ కబురంపి ఇంటికి రప్పించుకుని పరిస్థితులు ఎట్లున్నదని అడిగాను. అతడు ఇంటి పరిస్థితి ఎప్పటి అట్లే దరిద్రపూరితమై ఉన్నదని తెలిపాను. అందుకామె విచారించి ఒక చెప్పుల జోడు నిండా వరహాలు పోసి దానిపైన ఒక గుడ్డను కప్పి ఆ జతను తండ్రికి ఇవ్వవలసిందని చెప్పిందామె. అతడు వాటిని తీసుకుని పోవుచుండగా దారిలో దాహం వేసెను. అందుచే వాటిని అతడొక చెరువు గొట్టు మీద పెట్టి నీరు త్రాగుచున్నాడు. అంతలో నొక కుక్క వచ్చి జోళ్ల వాసన పసిగట్టి వాటిని నోట ఖర్చుకుని పోయెను. అతడు గట్టు మీదకు వచ్చి చూసేసరికి చెప్పులు లేవు. వెదకి వెదకి వాటినెందునూ గానక అతడి ఇంటికి పోయెను. మరికొన్నాళ్లకు ఆమె తన తమ్ముణ్ణి రప్పించి అతడి పరిస్థితి ఎట్లున్నది అని అడిగాను. అతడు జోళ్ళు పోయినవి చెప్పినచో అక్క కోపగించుకునని భయపడి ఆ సంగతి చెప్పకుండా అచ్చడి పరిస్థితులు ఎప్పటి అట్లే ఉన్నదని తెలిపాను. అది విని ఆమె ఒక గుమ్మడికాయను దొలిపించి దాని నిండా వరహాలు పోసి తమ్ముడికి ఇచ్చెను. దానిని తీసుకుని వచ్చినప్పుడు అతడు ఒక చెరువుగొట్టు మీదకు వచ్చెను. కాళ్ళు కడుక్కున్నటకు అతడు దానిని చెరువుగొట్టు మీద పెట్టి నీటిలోకి దిగెను. అప్పుడే ఆ త్రోవను బోవుచున్న కోమటి అక్కడ గుమ్మడికాయ ఉండుట చూసి దాన్ని పట్టుకుని పోయెను. ఆ బ్రాహ్మణుడు చెరువుగొట్టు మీద గుమ్మడికాయ కనిపించక ఇంటికి వెళ్ళిపోయినాడు. కొంతకాలం తర్వాత ఆమె పుట్టింటి సంగతులు తెలుసుకున్నట్టుకు వెళ్ళి మార్గశిర కనక మహాలక్ష్మి నోమును పట్టించినచో వారి దరిద్రము తీరునని తలంచి తల్లిదండ్రులను తన ఇంటికి తీసుకుని వెళ్ళెను. ఒకనాడు ఆమె తల్లితో, అమ్మా, ఈవేళ మార్గశిర గురువారం కనుక మనం నోము నోచుకోవలెను, నీవు ఎంగిలి పడవద్దని చెప్పెను. ఆమె అట్లే అని పిల్లలకు చద్దిని పెట్టుచు అలవాటు ప్రకారం ఒక ముద్ద నోట వేసుకున్ను. అంతతో కుమార్తె వచ్చి నోము నోచుకున్నట్టుకు స్నానం చేయవలసిందని పిలిచెను. తల్లి ఆమెతో, అమ్మా, పిల్లలకు చద్ది అన్నం పెట్టుచు మర్చిపోయి ఒక ముద్ద నోటిలో వేసుకుంటిని అని చెప్పెను. అది విని ఆమె వారికి భాగ్యం కలుగుట కష్టమనుకుని తాను మాత్రం నోమును నోచుకునెను. అంతా రెండవ గురువారం వచ్చెను. అప్పుడు ఆమె పిల్లలకు తలంటి నీళ్లు పోయిచు నూనె గిన్నెలో మిగిలిన నూనెను తలకు రాసుకున్ను. కుమార్తె వచ్చి తల్లిని నోము నోచుకున్నట్టుకు స్నానం చేయవలసిందని కోరెను. కానీ ఆమె మర్చిపోయి తలకు నూనె రాసుకున్న సంగతి తెలిపెను. అమ్మా, ఈ వారం కూడా వృధా అయిపోయినట్టుగా అని అనుకుని ఆమె మాత్రమే నోము నోచుకున్ను. తర్వాత మూడో గురువారం రాగా ఆమె తల్లితో, అమ్మా, ఈ వారమైనా జాగ్రత్తగా నుండు, నోము నోచుకోమని గట్టిగా చెప్పాను. ఆమె అటులనే చేయుదునని చెప్పి పిల్లలకు తల దువ్వుతూ తాను కూడా తల దువ్వుకునెను. అంతలో కుమార్తె వచ్చి తల్లిని స్నానముకును రమ్మని పిలువగా తల్లి మర్చిపోయి తల దువ్వుకున్న సంగతి తెలిపెను. అది విని దరిద్రులను బాగు చేయటం మానవులకు సాధ్యం కాదనుకుని తానే నోము నోచుకున్ను. కొద్ది రోజుల్లో నాలుగో గురువారం వచ్చును. ఈ వారమైనా తల్లి చేత నోమును నోపించాలని పట్టుదలతో ఆమె తల్లినొక గోతులో కూర్చుండబెట్టి పైన బల్లను మూతవేసి తాను పనులను తాను చేసుకునిచుండది. ఇంతలో పిల్లలు అక్కడున్న అరటి పండ్లను తిని వాటిపై తొక్కలను బల్లనందున్న గోతులో పడవేసిరి. అందులోనున్న తల్లి దురదృష్టవంతురాలగుటిచే ఆ తొక్కలను తినేసెను. అంతలో కుమార్తె వచ్చి మీదనున్న బల్ల తీసి ఆ తల్లిని స్నానముకు రమ్మని పిలవగా తాను అరటిపండ్ల తొక్కలను తిన్న సంగతి చెప్పగా కుమార్తె చాలా విచారించి తానే నోము నోచుకున్ను. తర్వాత ఐదవ గురువారం నాడు ఆ కుమార్తె తల్లి చెంగును తన చెంగునకు ముడివేసుకుని తన వెంట నామెను ద్రిప్పుచు పనులన్నింటినీ ముగించుకున్న తర్వాత ఆమెకు కూడా స్నానం చేయించి నోము నోపించెను. కూతురు పూర్ణ కుడుములను నైవేద్యం పెట్టినప్పుడు మహాలక్ష్మీదేవి స్వీకరించి తల్లి పెట్టినప్పుడు మాత్రం స్వీకరింపలేదు. అది చూసి కుమార్తె అట్లు చేటుకు కారణమేమని మహాలక్ష్మిని అడిగెను. అందులోకామె, అమ్మాయి, నీ చిన్నతనమున నీవు బొమ్మలతో ఆడుకునిచుండగా నీ సవితి తల్లి నిన్ను చీపురు పుచ్చుకుని కొట్టినది. అందుచేతనే నేనామె నైవేద్యం పుచ్చుకొనటలేదని చెప్పెను. అప్పుడు ఆ కుమార్తె తల్లి ఆమె తప్పులను క్షమించి నైవేద్యం స్వీకరించి వారికి భాగ్యమబ్బునట్లు చేయకూడదనని ప్రార్థించి మహాలక్ష్మిని ప్రసన్నురాల్ని చేసుకునెను. తర్వాత నామె తల్లిచే యథావిధి నోము నోపించి నోము పట్టించి మొదటి వారము పులగము, రెండవ వారము క్షీరాన్నము, మూడవ వారం ముద్దకుడుములు, నాలుగవ వారము పరమాన్నము నైవేద్యములు పెట్టించి పుష్యమాసపు గురువారం నాడు పూర్ణ కుడుములను సమారాధనకు పెట్టించి నోమును పూర్తి చేయించెను. పిమ్మట నామె పుట్టింటి వారు దరిద్ర విముక్తులై ధనధాన్యములతో తొలతూగుచుండిరి.
ఉద్యాపనము. పైన చెప్పిన విధంగా మార్గశిర మాసమున వచ్చు 4 లక్షవారములు నోము నోచుకుని పుష్యమాసమున మొదటి లక్షవారం నాడు పూర్ణ కుడుములను కనక మహాలక్ష్మికి నైవేద్యంగా పెట్టవలను. నోము నోచుకున్న వారము నాడు కథ చెప్పుకుని అక్షతలు వేసుకుని నేతి పిండి వంటలతో ముత్తైదులకు సహపంక్తి భోజనం పెట్టవలను. కథ లోపమైనను వ్రతము లోపం ఉండరాదు. పద్ధతి తప్పినను ఫలము తప్పదు. జై శ్రీ కనక మహాలక్ష్మీదేవ్యే నమః.